Hello friends, welcome to the channel. ఈరోజు శ్రీనగర్లో ఉన్న జవహర్‌లాల్ నెహ్రూ బోటానికల్ గార్డెన్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ పార్క్ చాలా పెద్ద పార్క్ అండి. డెఫినెట్గా శ్రీనగర్ లోకల్ సైట్ సీయింగ్లో మీరు విజిట్ చేయాల్సిన పార్క్లో ఇదొకటి. అండ్ మేము వెళ్ళేటప్పుడైతే ట్రీస్ అన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. చూడడానికి చాలా సినిమాటిక్ స్టైల్లో ఉంది. డెఫినెట్గా ఏ ఫోటోగ్రఫీ ప్లేస్ అని చెప్పుకోవాలి. అండ్ డెఫినెట్లీ మీరు మాత్రం ఈ ప్లేస్ని మిస్ చేయొద్దు. అండ్ ఇది మా డే 4 వీడియో అండి. డే 1లో మేము సోన్మార్గ్ని, డే 2లో పెహల్గామ్ని, డే 3లో గుల్మార్గ్ని కవర్ చేసాం. అండ్ డే 4లో లోకల్ సైట్ సీయింగ్. ఈరోజు ఏ ఏ ప్లేసెస్ చూడబోతున్నామో అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూసినట్టయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే ప్రీవియస్ వీడియోస్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేసినట్టయితే మీకు కాశ్మీర్ ఐటనరీ గురించి డీటెయిల్గా తెలుస్తుంది. ఎక్కడ మేము స్టే చేసామో, ఏ ఏ ప్లేసెస్ ఎక్కడ చూడాలో అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా డీటెయిల్గా ఉందండి ఈ వీడియోస్లో. ఖచ్చితంగా అది కూడా వాచ్ చేయండి. నా అప్కమింగ్ వీడియోలో షికారా రైడ్ మేము ఎంతకు చేసామో, అలానే షికారా రైడ్లో మోసపోకుండా ఉండాలంటే ఎంత అమౌంట్ పే చేయొచ్చో ఆ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయబోతున్నాను. అండ్ జస్ట్ ఇది గ్లిమ్స్ అండి. చూస్తున్నారు కదా, షికారా రైడ్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. అండ్ ఆ వీడియోని మాత్రం మిస్ చేయొద్దు. ఆ వీడియోని మిస్ చేయకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదించడం ఎంత స్పెషల్గా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. అయితే ఈసారి మనం కాశ్మీర్లో ఉన్న బొటానికల్ గార్డెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలు చూడబోతున్నాం ఈ వీడియోలో. ముందుగా టికెట్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్టయితే అడల్ట్స్కి అయితే 30 రూపీస్, చిల్డ్రన్కి అయితే 15 రూపీస్, మా ఇద్దరికి అయితే 60 రూపీస్ అయ్యింది. మీరు కాశ్మీర్ లోకల్స్ని చూసినట్టయితే ఇలాంటి లాంగ్ కోట్స్ వేసుకుంటారు. వీటిని ఫెరన్ అంటారు. అండ్ వాళ్ళ చేతిలో ఉన్న ఆ కుండ లాంటి ఆకారాన్ని కాంగ్రీ అంటారు. దాంట్లో ఉన్న అగ్గి బొగ్గు సహాయంతో వాళ్ళు ఎప్పుడు కూడా వేడిని కాచుకొని ఉంటారు. అలా వాళ్ళైతే ఈజీగా మెయింటైన్ అవుతారు ఈ టెంపరేచర్కి. మనం అయితే 5 లేయర్స్ వేసుకొని మేనేజ్ చేసాం. బట్ డెఫినెట్గా అది పట్టుకున్నట్టయితే మీకు కూడా చాలా వేడిగా అనిపిస్తుంది. ఎక్కడైనా మీకు ఆ ఆప్షన్ దొరికినట్టయితే డెఫినెట్గా దాన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ మీకు ఇన్స్టెంట్గా వేడినిస్తుంది. మనం ఈ పార్క్ హిస్టరీ గురించి మాట్లాడుకున్నట్టయితే 1969లో ఈ పార్క్ స్టార్ట్ చేశారండి. అలానే 1987లో పూర్తిగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవాలి. ఈ పార్క్ మనం తొలి ప్రధాని అయిన జవహర్‌లాల్ నెహ్రూ గారి గౌరవార్థం నిర్మించిన పార్క్ అని చెప్పుకోవాలి. ఇందులో వైవిధ్యమైన మొక్కలు, వృక్ష సంపదతో చాలా నిండుగా ఉంటుంది ఈ పార్క్. BotanicalGarden అనగానే మనకు గుర్తొచ్చేవి చాలా మొక్కలు, చాలా వివిధ రకాల వృక్షాలు.
బట్ ఈ బొటానికల్ గార్డెన్ కొంచెం డిఫరెంట్ అని చెప్పుకోవాలి, లేదా మేము వెళ్ళే సీజన్ అలాంటిదని చెప్పుకోవాలి. ఎందుకంటే మేము వెళ్ళే సీజన్లో మొత్తం ఎటు చూసినా మంచు, చెట్లు కూడా మంచుతో కప్పబడి ఉన్నాయి. నిజానికి ఇది ఒక అరుదైన పార్క్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రపంచ నలుమూలల నుంచి చాలా మొక్కలు ఇక్కడికి తెప్పించారు. అలానే రంగురంగుల పూలతో ఉండే ఈ గార్డెన్ చాలా బాగుంటుంది. బట్ ఈ సీజన్లో అయితే కంప్లీట్లీ మంచు తప్ప ఇంకేం లేదు. అండ్ ఆ పాత్ చూసారు కదా, చాలా కష్టంగా ఉంది. అండ్ ఈ పాత్లో నడిచేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఎటు చూసినా పచ్చని మొక్కలు చూడడానికి చాలా బాగుంది. బట్ ఇప్పుడైతే మంచుతో కప్పబడి ఉంది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది డెఫినెట్గా. అండ్ నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, ఇక్కడైతే దాహం వేయదు, బట్ డెఫినెట్గా వాటర్ తాగాలి, లేదంటే డీహైడ్రేషన్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అండ్ డెఫినెట్లీ ఈ ప్లేస్ అయితే ఫోటోగ్రాఫర్లకి పండగే అని చెప్పుకోవాలి. ఇక్కడున్న అందాలు కెమెరాలో బంధించకుండా ఎవ్వరూ వెళ్ళలేరు, ఎందుకంటే అంత బాగుంటుంది. జస్ట్ ఒక సినిమా స్టైల్లో ఉంటుంది. అండ్ ఎవ్రీ కార్నర్లో కూడా ఎటు చూసినా మంచు అండ్ బ్యాక్ డ్రాప్ అయితే హైలైట్ అని చెప్పుకోవాలి. నిజానికైతే చాలా పెద్ద పార్క్ అండి. మేమైతే అంతా కవర్ చేయలేకపోయాం. మేమైతే జస్ట్ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవడానికి వెళ్ళాం. అండ్ చూస్తున్నారు కదా, ఎటు చూసినా మంచు. అండ్ ఇక్కడ నడడం కూడా కొంచెం రిస్కీ అని చెప్పుకోవాలి. చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాం. అండ్ చూస్తున్నారు కదా, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే మేము చూసిన మట్టుగా ఒకరు ఇద్దరు స్కిడ్ అయ్యారు. ఆ పరిస్థితి మాకు రాకూడదని చాలా జాగ్రత్త వహిస్తున్నాం. అండ్ మీరు కూడా ఇక్కడ నడిచినట్టయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిందే, ఎందుకంటే ఈ మంచులో స్కిడ్ అయ్యారంటే దెబ్బలు గట్టిగా తగిలేస్తాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ మేమైతే చాలా రిస్కులు చేసామనే చెప్పుకోవాలి. లేయర్స్ లేకుండా బయటకు వచ్చాం. మీరైతే ఖచ్చితంగా అలాంటి పనులు చేయొద్దు. అండ్ ఖచ్చితంగా గ్లౌజెస్, షూస్, అలానే హెడ్ క్యాప్ కూడా చాలా మస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇవే వీకెస్ట్ పార్ట్స్. ఈ పార్ట్స్ కానీ ఎక్స్పోజ్ అయ్యాయనుకోండి మంచుకి, చాలా త్వరగా మీ బాడీ టెంపరేచర్ చేంజ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే డెఫినెట్గా కెమెరాతో పాటు పవర్ బ్యాంక్ కూడా తీసుకోండి, ఎందుకంటే అంత బాగుంటాయి లొకేషన్స్. ఖచ్చితంగా ఫొటోస్ తీసి తీసి మీ కెమెరాస్ ఛార్జ్ అయిపోతాయి డెఫినెట్గా. అండ్ స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్ని క్యారీ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకనంటే ఈ ప్లేస్లో నేనైతే ఫుడ్ ఐటమ్స్ are snacks ఏవి చూడలేదు. మీరు కానీ ఆకలి వేసినట్టయితే మీ ఓన్ ఫుడ్ మీరు క్యారీ చేసుకోవడం చాలా మంచిది. అండ్ చూసారు కదా, మేము చిన్న పిల్లల్లా ఎంత చక్కగా ఆడుకుంటున్నామో. అండ్ డెఫినెట్గా కొన్ని ఫాలో అవ్వాల్సిందేనండి. ఇక్కడ ఎక్కడైనా పూలు కనిపిస్తే తెంపడాలు, చెట్లను దెబ్బతీయడాలు, అలానే ఆకులు కొమ్మలు ఇరగొట్టడాలు అలాంటి పనులు మాత్రం ఖచ్చితంగా చేయకండి. అలానే మనం సరైన వాతావరణం గురించి మాట్లాడుకున్నట్టయితే మార్చ్ నుంచి అక్టోబరే బెస్ట్ టైం అని చెప్పుకోవాలండి ఈ ఏరియాలో. ఎందుకంటే ఆ టైంలోనే చాలా ఫన్గా ఉంటుంది, ఎందుకంటే చెట్లు బాగుంటాయి. ఈ టైంలో మేము వెళ్ళే టైం ఎస్పెషల్లీ డిసెంబర్, జనవరి, నవంబర్ టైంలో అయితే ఖచ్చితంగా మంచు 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 అండ్ మంచు మంచు చూసి మీకు డెఫినెట్గా ఏదో ఒక రోజు ఇరిటేషన్ వచ్చేలా ఉంటుంది. ఎందుకంటే మా 4th or 5th day వరకు కూడా మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం. బట్ చాలామంది వరకు విన్నది ఏంటంటే ఆ మంచును చూసి ఇంకా లాస్ట్కి ఫెడప్ అయిపోతారు. ఈ పార్కులో ఆల్మోస్ట్ 1,50,000 అలంకార మొక్కలు ఉన్నాయి. అలానే ఈ పార్క్ చిన్నదేం కాదండి, 17 హెక్టార్ల విస్తీర్ణత ఉంది. అండ్ మీరు కానీ సరైన సీజన్లో వచ్చారని అంటే ఇవన్నీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతసేపు పార్క్లో ఎంజాయ్ చేసి చేసి మాకు ఆకలి స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఏం దొరకవు కాబట్టి ఖచ్చితంగా బయటకు వెళ్ళి తినాలి. బయటకు వెళ్ళి ఫుడ్ తినేటప్పుడు చాలా జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సింది. ఎందుకనంటే బయట అయితే ముఖాలు చూసి రేట్లు చెప్తారు. ఖచ్చితంగా ప్రతి ఐటెం మీరు కొనే ముందు రేటు అడిగి కొనండి. అండ్ చూసారు కదా ఈ బ్యూటిఫుల్ బిస్కెట్స్ చూడడానికైతే చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. అండ్ నేను ట్రై చేశాను కూడా, డెఫినెట్గా వర్తే అని చెప్పుకోవాలి. బట్ నేనైతే సేమ్ మిస్టేక్ చేశాను. ప్రైజ్ అడగకుండా బిస్కెట్స్ తీసుకొని తినేసాను. తినేసిన తర్వాత ప్రైజ్ అడిగేసరికి ఒక బిస్కెట్ కాస్ట్ 40 రూపీస్ అని అన్నారు. మన సైడ్ అయితే బిస్కెట్ ప్యాకెటే వచ్చేస్తుంది 40 రూపీస్కి. బట్ డెఫినెట్లీ అంత ప్రైస్ అయితే వర్త్ కాదు, బట్ టేస్ట్ అయితే బాగానే ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.